భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు స్థానిక జేసీసీ గూడెం నందు శ్రీ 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 మైసమ్మ తల్లి పోతురాజు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. అనంతరం మహా అన్నదానం జరిగింది. ఇల్లందు శాసన సభ్యులు గౌరవ శ్రీ కనకయ్య, మాజీ వైస్ చైర్మన్ మడతా వెంకట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని, పాడి పంటలు పుష్కలంగా పండాలి అని అమ్మవారిని వేడుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులతో చర్చించారు. ఈ మాజీ వైస్ చైర్మన్ మడతా వెంకట్రావు పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ నాయకులు మడుగు సాంబమూర్తి, బొల్ల సూర్యం, ప్రధాన కార్యదర్శి జాఫర్, జేసీసీ అధికారులు నరసింహారావు, లక్ష్మణ్, కమిటీ సభ్యులు బాజా శ్రీను, రామ్మూర్తి, ఎల్లేందర్, మధు, వీరన్న, సదానందం, బొల్లి రవి, సీతారాములు తదితరులు పాల్గొన్నారు.
లోపలికి ఉండండి గట్టిగా.
ఓం
సుపతిలో శ్రీమాన్ శ్రీమలః యజమానస్య గోత్రోద్భవస్య తెరంభోజ గోత్రోద్భవస్య కనకయ్య లక్ష్మీ నామధేయకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం జననీల గోత్రోద్భవస్య సాంబమూర్తి నామధేయస్య వెంకటలక్ష్మీ పరోదక సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యమర్గో ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాపానాయ స్వాపానాయ స్వధానాయ స్వమానాయ స్వాహ. మధ్యే మధ్యే బాణే సర్వత్ర సిద్ధాత్మణ్యో నారాయణ నమోస్తుతే. కర్పూర నీరాజన సమర్పయామి. నీరాజనంతర సిద్ధాచరణీయం సమర్పయామి. హర నమః పార్వతీ పతయే హర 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 మహాదేవ శంభో శంకర హర నమ శివార్పణమస్తు. దేవతిష్టతే యో వైదా బ్రహ్మణ వేద అమృతేన అమృతాపరే కృష్ణై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కే బ్రహ్మజాంగతుః భాగతేజనైవైనం ప్రయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతు బ్రాహ్మణ వైసర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభివృద్ధరతి యావతేర్వై దేవతాస్తా సర్వా వేదవీర్తయే జేతా ఏవ దేవతాః ప్రీణాది ప్రయాప్యః శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారణభావేన రక్ష రక్ష పరమేశ్వర.
కావున ప్రతి ఒక్క మహిళ కూడా మీ ఇంటి నుంచి బోనం తీసుకురావాల్సిందిగా మనవి.
భక్తులు క్యూలు క్యూలు ఉండకుండా జల్దీ జల్దీ వెళ్ళాలి. కమిటీ వాళ్ళు కూడా క్యాటరింగ్ బాయ్స్. అన్నప్రసాదం.
హలో.
మన యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మహాపట్టణంలో ఉన్నటువంటి జీసీసీ గోదాములో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి దేవ దేవోత్తమి దేవతా సార్వభౌమైనటువంటి శ్రీ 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 మైసమ్మ తల్లి, అదేవిధంగా అమ్మవారి యొక్క సోదరుడైనటువంటి పోతురాజు స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని నిన్న ఉదయకాలంలో ప్రారంభించుకొని నిన్న ఉదయకాలంలో విజయవంతంగా పూజా కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకున్నాము. ఈరోజు అమ్మవారిని సకల శుభకార్యాలతో, సకల సన్నాహాలతో అమ్మవారి యొక్క ప్రాణప్రతిష్ఠ, అమ్మవారి యొక్క యంత్ర ప్రతిష్ఠ మనం అనుకున్నటువంటి ముహూర్తం ఏదైతే ఉన్నదో పది గంటల రెండు నిమిషాలకు ఆ సుముహూర్తానికి అమ్మవారి యొక్క యంత్రస్థాపన జరిగింది. ఆ తర్వాత అమ్మవారి యొక్క విగ్రహ స్థాపన, ఆ తర్వాత అమ్మవారికి అలంకరణలు, ప్రాణప్రతిష్టాపన, ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి నేత్రోన్మిలనము, గోదృష్టి, కుంభదృష్టి, బింబదృష్టి, అదేవిధంగా అగ్నిదృష్టి, అది తర్వాత భక్త మహాశ్రులందరూ కూడా అమ్మవారి యొక్క దర్శనం కల్పించాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నిన్న ఈరోజు కూడా ఈ గోదాంలో పనిచేసేటువంటి అమాలి వాళ్ళందరూ కూడా వారి శక్తానుసారం సహాయ సహకారాలన్నీ కూడా అందించారు. మేము ఏది అడిగినా కానీ ఏది లేకుండా లేదు అనకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ప్రతిష్టాపనలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి అని, వారు అనుకున్నటువంటి కోరికలు సకాలంలో నెరవేరాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. మైసమ్మతల్లి అమ్మవారికి.
రోజు అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తి అయింది. కూడా ఇక్కడ హమాలి పని కొనసాగుతుంటూ కొద్ది మందితోని సిబ్బంది కొద్ది మందితోని కూడా గోడాములు సరిగా లేని రోజులు కూడా ఇక్కడ పని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఆ క్రమంలో మేము లారీల మీద దూర ప్రాంతాలకు పోయేవాళ్ళం. గుండాల, మర్కోడు చాలా దూర ప్రాంతాలకు పోతే ఒక రోజు పోతే వా ఐదారు రోజులు వారం రోజులు అయ్యేది. రోడ్లు రవాణా కూడా చక్కలేని సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి ఎక్కడైతే మాకు దేవుడు అనిపించాడో అక్కడ దేవతల పోయేటోళ్ళందరూ కూడా మొక్కుంటా లారీ మీద పోయేటోళ్ళము చల్లగుండాలని కోరుకుంటూ అప్పుడు కూడా గతంలో ఇక్కడ ఒక చిన్న రాయి లెక్క ఒక దేవుణ్ణి పెట్టుకొని ఉన్నాము. ఎవరికి మన వాళ్ళందరికీ విదితమే. ఆ సందులో ఉన్నటువంటి అమ్మవారు ఏదైతే ఉందో మీ గతం నుంచి ఎప్పుడో నుంచి కూడా అమ్మవారి దేవాలయం కట్టుకోవాలని చాలా దఫాల మనం చేశాము, చాలా దఫాల చేశాము. అయినా కూడా అది ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుల ఈ కార్యక్రమం తీసుకొని ఇరవై ఐదు ఇరవై ఐదుల ఇరవై నాలుగుల శంకుస్థాపన ఐదో తారీఖు జరిగింది. ఈరోజు మూడు రోజుల కార్యక్రమం, చండీయాగాలు, ఈ హోమాలు అన్ని కూడా చేసి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. ఈసమ్మ తల్లి అనుగ్రహం ఉండాలని రోజు కూడా మేము పనిచేసే క్రమంలో వచ్చి ఆ దేవతకు మొక్కుకొని మేము పని స్టార్ట్ చేసుకుంటాం. అది మాకు ఆనవాయితీ. అందుకే మాకు సందులో ఉన్నటువంటి గుడిని దూ ముందుకు తీసుకొచ్చి పెద్దగా నిర్మాణం చేసుకొని మేము మేమందరము మా పిల్లలు ఇక్కడన్న సమస్త ప్రజలు మా జీసీసీ సిబ్బంది అందరూ కూడా బాగుండాలని, ఈ గ్రామ అభివృద్ధి కూడా కావాలని, గ్రామం కూడా బాగుండాలని ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగినది. ఇక దీని అందరికీ కూడా సహకరించినటువంటి మన హమాలి ఇంకా వాళ్ళు కానీ సారు సిబ్బంది కానీ ఈ కార్యక్రమం చేయడానికి ఫస్ట్ జీసీసీ సిబ్బంది మా సార్లు లక్ష్మణ్ గారు, మేనేజరు యశ్వరరావు సార్ గారు, వీరేశం గారు, వీళ్ళందరూ ఆ మొత్తం సిబ్బంది కూడా భూసే సార్ గారు, వీళ్ళందరూ సిబ్బంది కూడా హమాలీలు, మన జీసీసీ సిబ్బంది, మన డ్రైవర్లు అందరూ కూడా సహకరించి ఈ యొక్క గుడి నిర్మాణానికి నిర్మాణానికి సహకరించిన దాతలకి, ఈ యొక్క మహా కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన భక్తులకి అందరికీ, హమాలి కార్మికులకు అందరికీ, సమస్త భక్త జనానికి కూడా హమాలి సంఘం తరపుంచాలి వాళ్లకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ అమ్మవారి విగ్రహం కట్టుకోవడానికి సహకరించిన సేట్లకు కానీ, ఆ విగ్రహం ఇచ్చిన సతీష్ సేటు గారు, శ్యామలాల్ గారి కుటుంబం, బిందులాల్ గారు వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాళ్ళందరూ మాకు ఇచ్చిన సేట్లకి, వాళ్ళందరూ కూడా ఇచ్చినందుకు మాకు సహకరించి చాలా ధన్యవాదాలు. వాళ్ళందరూ కూడా కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలని జీసీసీ తరఫున, కుటుంబం తరఫున, ఊరు గ్రామం తరఫున అందరూ చల్లగా ఉండాలని చెప్పి, వాళ్ళతో పాటు మేము కూడా చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది మా ముఖ్యం.
అనగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముప్పై ఒకటో తారీఖు ఒకటో నెల
జనవరి ముప్పై ఒకటను
జనవరి ఒకటో ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున మేము అమ్మవారి మైసమ్మ తల్లి అమ్మవారి ప్రతిష్ట చేసుకోవడం జరిగింది.
ముప్పై ఒకటి
అలాగే పోతురాజు గారి ప్రతిష్ట కూడా చేసుకోవడం జరిగింది. ఈ గుడిని పోయిన గతంలో ఒక రెండు సంవత్సరాల క్రితమే కట్టాలనుకున్నాము. ఆ నిర్మాణం కొన్ని కారణాల వల్ల ఆగిపోవడం వల్ల ఇది ఇప్పుడు జరగడం జరిగింది. దీనికి అందరూ మాకు సహకరించారు. అందరూ కూడా అమ్మవారి వ్యాపారస్తులు కానీ, కాంట్రాక్ట్స్ కానీ, సార్లు కానీ అందరూ కూడా మాకు అన్ని విధాలా కూడా సహకరించారు. జీసీసీ సంస్థ వారు అన్ని విధాలా మాకు అండగా ఉండి గుడికి చేశారు. వీరందరూ కూడా అమ్మవారి కృప కటాక్షం ఉండాలని కోరుతున్నాను.